Welcome back. అధికారం కోల్పోయామనే అక్కసుతో వైసీపీ నాయకులు రాష్ట్రంలో అలజడులు సృష్టించేందుకు కుట్ర పన్నుతున్నారని, వైసీపీ నేతల వైఖరిని ఖండిస్తున్నామని రాష్ట్ర కృష్ణ బలిజ పూసల సంక్షేమ మరియు అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ గంటా త్రిమూర్తులు అన్నారు. టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యురాలు తోట సీతారామలక్ష్మి ఆధ్వర్యంలో పట్టణ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు.
నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు, మన ప్రైమ్ మినిస్టర్ గారు మోడీ గారు కూటమి ప్రభుత్వంలో రాష్ట్రం చాలా వైకుంఠంగా పరిపాలన జరుగుతూ ఉంటే, అలాగే మొన్నే మనకి సంక్రాంతి, సంక్రాంతి అంటే మనకి ఘనమైన పండగ. అందరూ చుట్టాలు, బంధువులు, కొత్తగా పెళ్ళైన వారు, అల్లుడు కూతురు, అలాగే కొడుకు కోడలు అందరూ వచ్చి మనంతో కలవైకుంఠంగా చేసుకునే పండగ. అది సుమారు నాలుగు రోజులు చేసుకుంటాం. అటువంటి పండగ ఆనంద ఉత్సవాల టైంలో కూడా ఈ ఒక వైఎస్ఆర్ గవర్నమెంట్, వైఎస్ఆర్ వారు ఈ చాలా తెలుగుదేశం పార్టీని బ్యాట్ చేయాలి, తెలుగుదేశం పార్టీని అలరి చేయాలి, తెలుగుదేశం పార్టీని ఏదో తప్పు చేస్తుందని చూపించాలి ఉద్దేశంతోనే హత్యా రాజకీయాలు ఆ చేయడం జరుగుతుంది. మన నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రోజున ఇంకో రెండు మూడు సంవత్సరాల్లో మంచి మంచి ఉద్యోగాలు వచ్చి మంచి మంచి జీతాలు వస్తాయని ఈ మన లోకేష్ గారి ద్వారా జరుగుతుందని ఈ సభాముఖంగా తెలియజేస్తాను. ఈ ఒక కార్యక్రమానికి ఇక్కడ నాయకులు ఎంతో మంది, మా బీసీ నాయకులు, అలాగే మా బీసీ కార్యకర్తలు అందరూ వచ్చి ఈ ఒక బీసీ.